నగరంలోని యాభైవ డివిజన్ పరిధిలోని గరుడాద్రి నగర్లో ఇరవై ఏడు లక్షలతో నిర్మించిన సీసీ రోడ్డును ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు శనివారం ఉదయం ప్రారంభించారు. అనంతరం భూపాల్ హౌసింగ్ కాలనీలో పదహారు పాయింట్ ఆరు ఐదు లక్షలతో నిర్మించిన సీసీ రోడ్డును ఎమ్మెల్యే ప్రారంభించారు. కాగా పార్కులో ఎనిమిది లక్షలతో నిర్మించనున్న వాకింగ్ ట్రాక్, కాంపౌండ్ వాల్ నిర్మాణంకు ఆయన భూమి పూజ నిర్వహించారు. అలాగే ఇరవై నాలుగు లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్డుకు ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు భూమి పూజ నిర్వహించారు. కాగా ఇరవై ఆరవ డివిజన్ పరిధిలోని నెహ్రూ వీధిలో ఇరవై పాయింట్ ఐదు సున్నా లక్షలతో నిర్మిస్తున్న సీసీ రోడ్డు పనులను ఇంజనీరింగ్ అధికారులు, టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ పులిగోర మురళితో కలిసి ఎమ్మెల్యే పరిశీలించారు. త్వరగా నెహ్రూ వీధి సీసీ రోడ్డు పనులు పూర్తి చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. నగరంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక సుమారు అరవై కోట్లతో సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు సీల్ చేయడం, పాడైన రోడ్లు బాగు కోసం వెచ్చించినట్లు ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు తెలిపారు. నగరంలో మట్టి రోడ్డు అనేది కనపడకుండా చర్యలు తీసుకున్నట్లు ఆయన చెప్పారు. ప్రతి డివిజన్లోనూ దశలవారీగా పనులను ప్రాధాన్య క్రమంలో చేపట్టి పూర్తి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. గత ycp ప్రభుత్వంలో అవసరం లేకున్నా మాస్టర్ ప్లాన్ రోడ్లు వేసి టీడీఆర్ బాండ్ల కుంభకోణానికి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా YSR Congress party మార్చి వెళ్లిందని, అయినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకులు నారా లోకేష్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారని ఆయన చెప్పారు.
కార్పొరేషన్ పరిధిలో నెహ్రూ వీధికి సీసీ రోడ్డు, సిమెంట్ రోడ్లు వేయడం జరుగుతూ ఉంది. దాన్ని ఈరోజు మన క్లస్టర్ ఇన్ఛార్జ్, సీనియర్ నాయకులు, Telugu Desam party నాయకులు పులిగోరు మురళి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క రోడ్డు పర్యవేక్షణ జరుగుతూ ఉంది. ఈ రోడ్డు నూట ముప్పై మీటర్ల పొడవు ఉంది. దాదాపు ఆరు మీటర్లు, ఏడు మీటర్లు, మూడు ఐదు మీటర్ల వెడల్పుతో చాలా పట్టణంలోకి ఓల్డ్ సిటీలో ఇది ఈ రోడ్డు మెయిన్ రోడ్డు ఇటు మన బస్ స్టాండ్ నుంచి ఇటు గంగమ్మ గుడికి ఇవన్నిటికి కూడా ఇది క్రాస్ రోడ్డు, అడ్డవీధి. చాలా ఉపయోగకరమైన ఈ రోడ్డుకు ఎంక్రోచ్మెంట్లంతా తీసి రోడ్డు వెడల్పు దాదాపు ఏడు మీటర్లు, ఎనిమిది మీటర్లు, ఐదు మీటర్లు తక్కువకుండా ఈ యొక్క రోడ్డు నిర్మించడం చాలా సంతోషంగా ఉంది. ఇది మన పులిగోరు మురళి ఇక్కడ ఈ రోడ్డు చాలా ఇంపార్టెంట్ అని దీన్ని కౌన్సిల్లో పెట్టి అప్రూవ్ చేసి టెండర్లు పిలవడం కూడా జరిగింది. ఈరోజు పని జరుగుతూ ఉంది. త్వరలోనే పూర్తయితే ప్రారంభోత్సవం కూడా చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా భవిష్యత్తులో tirupati పట్టణంలో ఈరోజే మన యాభైవ డివిజన్లో భూపాల్ లే కాలనీ లేఅవుట్ కాలనీలో రెండు సిమెంట్ రోడ్లు, రెండు భూమి పూజలు కూడా చేయడం జరిగింది. ఒక పార్కు కూడా ప్రహరీ వాళ్ళు కూడా నిర్మించడం జరిగింది. తిరుపతిలో గత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాల పనులు దాదాపు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రిఫికేషను ఇవన్నింటినీ కూడా ఒకటి తర్వాత ఒకటి చేస్తున్నాము. అన్ని చోట్ల ఎక్కడ కూడా tirupati కార్పొరేషన్ పరిధిలో మట్టి రోడ్లు లేకుండా సిమెంట్ రోడ్లు వేయడం, పాడైపోయిన రోడ్లని మరలి వేయడం, గత ప్రభుత్వంలో ఇవన్నీ వదిలేసి ఐదు సంవత్సరాల్లో ఎవరికి అవసరం లేని రోడ్లు మాస్టర్ ప్లాన్ చేసి టీడీఆర్ బండ్లు సొంతం చేసుకొని ఉపయోగం లేని చోట్ల వాళ్ళ ల్యాండ్లకు, వాళ్ళ తోపులకు, వాళ్ళ సౌకర్యార్థం చేసుకోవడం జరిగింది. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ అవసరమో అక్కడ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లతో మన ఎన్డీఏ కూటమి నాయకులు ప్రతి డివిజన్లో కూడా కలిసి వాళ్ళ సూచనల ప్రకారం మన tirupati నడిబొడ్డులో ఉన్న ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉందనేసి కూడా, అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క నెహ్రూ వీధి జరుగుతూ ఉందనేసి కూడా దాదాపు ఇరవై లక్షల రూపాయలతో ఈ యొక్క పని కూడా పూర్తవుతుంది ఇంకో నాలుగైదు రోజుల్లో అనేసి కూడా తెలియజేసుకుంటూ సంతోషిస్తున్నాం. చాలా మంచి శుభ పరిణామం. చాలా మన మురళీ గారి నాయకత్వంలో ఈ యొక్క రోడ్డు మన జరగడం కూడా సంతోషంగా ఉందనేసి కూడా తెలియజేసుకుంటున్నాం.
డెవలప్ అవుతూ ఉందంటే నిజంగా కూడా ఈ నెహ్రూ వీధి అనేది tirupati ఊరు పుట్టినప్పుడు పుట్టిన వీధి వీధి. ముఖ్యంగా గోవిందరాజుల గుడికి కానీ, రైల్వే స్టేషన్ నుంచి కానీ విష్ణు నివాసం దాదాపు ఐదు వేల కాటేజీలు కట్టిన విష్ణు నివాసం ఎదురుగా ఉన్న రోడ్డు ఇది. ఇక్కడ నిరంతరం ప్రపంచంలో ఉండే యాత్రికులంతా కూడా ఈ రోడ్లో నిరంతరం తిరిగేవాళ్ళు, రాత్రింపగళ్ళు కూడా ఈ రోడ్లో తిరిగేవాళ్ళు. ఎక్కువ కూడా ఈ చుట్టుపక్కల నివాసాల్లో లాడ్జీలు కూడా ఉన్నాయి. ఈ లాడ్జీలు కూడా నిరంతరం యాత్రికులు వచ్చే ప్రాంతం ఇది. ఈ రోడ్డుని డెవలప్ చేస్తే tirupati భారతదేశంలోనే tirupati అద్భుతంగా ఉంటుందనేసి బయటూరులో యాత్రికులు చెప్పుకుంటారని మేము tirupati ఎమ్మెల్యే గారికి వినవించుకోవడం జరిగింది. వార్డు తరపున వెంటనే ఎమ్మెల్యే గారు కూడా మున్సిపల్ అధికారులకైతేమి కమిషనర్కి కూడా వాళ్ళకి లెటర్ రాసి ఇమ్మీడియట్గా తిరుపతిలో యాత్రికులు తిరుగుతున్నారు, అక్కడ వేస్తే భగవంతుడికి సేవ చేసినట్టు అవుతాం మనం అందరం. అంతో ఇంతో నేను తిరుపతికి భగవంతుడు వెంకటేశ్వర స్వామి దయతో ఇక్కడికి రావడం, ఎమ్మెల్యేగా నిలబడడం, కనీని ఎరగిన చరిత్రలో దాదాపు అరవై మూడు వేల మెజార్టీతో ఈ tirupati ప్రజలు నా మీద నమ్మకంతో గెలిపించుకున్నారు. వాళ్ళకి రుణం తీర్చుకునేదానికి అదేవిధంగా భగవంతుడు ఆయన పాదాల దగ్గర రుణం తీర్చుకోవాలంటే ముఖ్యంగా యాత్రికులకి సదుపాయం కల్పించాలనేది నా ధ్యేయం అని చెప్పి ఆ రోజు కమిషనర్ గట్టిగా చెప్పి ఈ రోడ్డు దగ్గరుండి వేయిస్తా ఉన్నారు. దాదాపు ఇరవై లక్షల రూపాయలు వర్క్ ఇది. మిగతాది ఎక్కడ కూడా తిరుపతిలో, మిగతా రాష్ట్రంలో కూడా ఫండ్స్ తక్కువగా ఉండి కొరా కొరా జరుగుతున్న టైంలో ఎమ్మెల్యే గారు దీనికోసం tirupati కార్పొరేషన్ కోసం మున్సిపల్ ఫండ్స్ కోసం నిరంతరం కష్టపడుతూ అధికారులతో మాట్లాడుతూ ఫండ్స్ తెప్పిస్తూ దీన్ని ఒక్కొక్క ప్రణాళికంగా దీన్ని డెవలప్ చేసుకుంటా తిరుపతిని పోతున్నారు. ముఖ్యంగా మా వార్డు తరపున, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి తరపున మేము ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.